హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు మేమైతే గిరిగ్రామ దర్శిని దగ్గర ఉన్నాము. ఇది అరకుకి ఎయిట్ కేఎం డిస్టెన్స్లో ఉంది. దీని ఎంట్రీ టికెట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలోకి ఎంటర్ అయిన వెంటనే కూడా ఒక పల్లెటూరు చూసిన ఫీల్ అనేది వచ్చింది. గిరిజనుల జీవన విధానం అనేది మనకి కంటికి కట్టినట్టుగా చూపిస్తారండి. వీళ్ళ లైఫ్ స్టైల్ కానించి వీళ్ళ ఆహారపు అలవాట్లు, వీళ్ళు ఉండే విధానం, వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అనేది చాలా క్లియర్గా చూపించారు. అంతేకాకుండా మనం కూడా వీళ్ళ గెటప్స్ అనేవి వేసుకోవచ్చు. లేడీస్కి వచ్చి టూ ఫిఫ్టీ, బాయ్స్కి వచ్చి వన్ ఫిఫ్టీ అనేది తీసుకుంటారు.
ఇక్కడ కోడి పందాలా? లోపల కోళ్ళు వదిలి పందాలు పెడతారు కదా. గిరిజనుల లైఫ్ స్టైల్ అంతా ఇక్కడ చూడొచ్చు మనం, తెలుసా?
లైవ్ కిచెన్ ఇక్కడ ఉంది. నువ్వు అది ఆపు.
లైవ్ కిచెన్. రూమ్స్ ఇక్కడ స్టే చేస్తాకు ఉంటుందా? ఇక్కడ ఉంటాకు ఉంటుందా రూము? అటు సైడా? అటు కాటేజెస్. మరి ఇదేంటి?
Dressing room.
Dressing రూమా మీద?
ఆహా, ఇప్పుడు మీలాంటి వాళ్ళు వస్తే మాలాగా రెడీ చేస్తాం.
ఓకే. ఎంత తీసుకుంటారు?
Two fifty.
Two fifty. అదే జెంట్స్కి అయితే One fifty.
One fifty.
Okay, లోపల చూడొచ్చు ఒకసారి. Thank you. ఇది లోపల గిరిజనులది డ్రెస్సింగ్ ఏరియా అండి. అంటే మనలాగా ఎవరైనా వస్తే కనుక వాళ్ళలాగా రెడీ అవ్వాలనుకుంటే కనుక వాళ్ళు ఇక్కడే మనల్ని రెడీ చేస్తారు. సేమ్ వాళ్ళు ఎలా ఉంటారో అలాగే రెడీ చేసి చూపిస్తారు మనకి. చాలా బాగుంది.
ఇక్కడ వాతావరణం అనేది చాలా ప్రశాంతంగా ఉందండి. చుట్టూరు కొండలు, కోనలు. దీని ఆపోజిట్లోనే స్ట్రాబెర్రీ ఫామ్ అనేది ఉంది. దీని పక్కన వచ్చి సన్ఫ్లవర్ తోట ఉంది. చాలా బాగా నచ్చింది నాకైతే. మనం ఎప్పుడో చిన్నప్పుడు తాతయ్యల దగ్గర చూసిన కావిడి, మట్టి కుండలు అలాంటివన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు మనం. అంతేకాకుండా కొండపల్లి బొమ్మలు కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు వెదురు బొంగులతో. అది కూడా నేను వీడియో తీసి అప్లోడ్ చేశాను. అది కూడా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే కనుక చాలా బాగా నచ్చింది. చుట్టూ పచ్చదనం కనిపించేది కూడా వాళ్ళ పెళ్లి మండపం అండి. చూసారా ఎంత బాగుందో. మేము వెళ్ళేసరికి కూడా క్రౌడ్ అనేది చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మేము శుక్రవారం వెళ్ళాము, అందుకని క్రౌడ్ చాలా తక్కువ ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ అన్న అయితే ఎదురు బొంగులతో బొమ్మలు అనేవి తయారు చేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది నాకు.
అన్న, ఇదేంటి ఎదురు బొంగ? ఎదురు బొంగతో తయారు చేస్తారా? మీరు తయారు చేసి బయటకు మార్కెట్కి వేస్తారా, ఇక్కడే సేల్ చేస్తారా? ఇక్కడేనా? ఎంత అది?
వంట వంట.
వంట
అంటే గిరిజన లైఫ్ స్టైల్లో కుకింగ్ అయి చేస్తున్నారు కదా, ఇక్కడ చేస్తారా?
చేస్తారు. అది వంట.
ఓకే.
ఆహా!
వీళ్ళు భలే కోడి పిల్లల్ని కూడా పెంచుకుంటున్నారు బా.
మనకు బొమ్మలు అయితే ఏమి ఉండవు, ఓన్లీ ఇక్కడ లైవ్ యాక్టివిటీస్ ఉంటుంది. అన్ని లైవ్లోనే అది ఎక్స్పీరియన్స్ చేస్తాం అనమాట. అది
ఓకే. మామూలు కుకింగ్ అయితే
కుకింగ్ అయితే మనకు మిల్లెట్స్ ఉంటాయి కదా మేడం, దానికి మా భాషలో మండ్రు అని అంటారు. దాంతో ఇక్కడ ఫుడ్ అంటే కల్చర్ ఫుడ్ తయారు చేస్తాం మేడం.
మీ కల్చర్ ఫుడ్ అనేది ఇక్కడ తయారు చేస్తారు.
అంటే మా కల్చర్ ఫుడ్ ఇక్కడ తయారు చేసుకుంటాం ఇక్కడ.
తయారు
ఆ! ఏం
వచ్చిన వాళ్ళకి అలా టేస్టింగ్ కోసము, అంటే మా కల్చర్ ఫుడ్ ఎలా ఉంటుంది అనేసి చిన్న టేస్టింగ్ కోసం ఇస్తాం.
ఓకే.
ఆహా! అమౌంట్ ఏం తీసుకోరా?
ఆ అమౌంట్ ఏమో అవసరం లేదు, అది ఫ్రీ. అది మాకు అమౌంట్ అయితే టికెట్కి మళ్ళీ మాకు డ్రెస్సింగ్కి డబ్బు తీసుకుంటాం.
ఫ్రీయా? ఆహా!
ఒకసారి ఫుడ్ అనేది చూపిస్తావా?
చూపిస్తాం రండి మేడం.
షూ తీసేయాలి.
షూ పర్లేదు.
పర్లేదు మేడం, అలా వచ్చేయండి.
హ్మ్. చూసుకో కాలుతది. ఏంటి బ్రో అది?
మండ్రు అంటారు దీన్ని. ఆ మిల్లెట్స్ ఉంటాయి కదా, రాగులు, దాంతో దాంతో చేస్తారు అనమాట.
ఆ! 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 రాగులు.
మీరు తినే ఫుడ్ ఇది.
అంటే మా కల్చర్ ఫుడ్ మేడం ఇది.
ఓకే.
ఓహ్! మాక్సిమం ఇ ఇవే తింటారనేసి.
ఇవే తింటాం అప్పట్లో.
ఆహా!
ఇది స్టార్ట్ అయ్యి అదే ఎన్ని డేస్ అయింది?
వన్ ఇయర్ అవుతుంది మేడం ఇది.
వన్ ఇయర్ అవుతుందా?
వన్ ఇయర్ అవుతుంది.
ఓకే.
నేనే అదే దేశమనే
ఏ?
ఒకసారి ఆగండి.
అంతే. మీ డ్రెస్సింగ్ మట్టుకు సూపర్ ఉంది.
ఇక్కడే ఏసుకోవాలిలే. బ అక్కడ ఏసుకునంటే ఒక ఏసుకునేవారు అక్కడ. చల్లగుంటది. అమ్మో! చల్లగుంది.
Thank you అమ్మా.
నాకెందుకు తీ
ఆహా, వీడియో తీస్తా తిని. ఎలా ఉంది?
ఓహ్! ఓహ్! బాగుంది. ఆ!
నీ నేను కూడా ఇక్కడ ఉండిపోతాను, నన్ను పెంచుకుంటారు ఇలా.
గుర్తొచ్చిందమ్మ ఇది. ఆ! ఇంట్లో కూడా చేశారు ఒకసారి. అంటే ఏదో.
చూసారు కదా గిరిజన లైఫ్ స్టైల్ అనేది. వీడియో చివరి దాకా చూడండి, చూసి బాగా ఎంజాయ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాము.